గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము సజ్జాలు మరియు లో రూఫులు. సజ్జాలు గదులలో సెల్ఫ్ల మీద పైభాగము లాస్ట్కు వచ్చేది దాన్ని మనం సజ్జ అంటాము. సహజంగా ఒక బెడ్రూమ్లో ఇది మొత్తం ఒకవేళ బెడ్రూమ్ అనుకుంటే మనము పడమర లేదంటే ఈ దక్షిణ భాగంలో 6 లేదంటే 6.5 అడుగుల ఎత్తులో కింద సెల్ఫ్లు ఉంటాయి, పైన భాగంలో వచ్చేది మనం సజ్జాగా భావిస్తాం. ఇది ఎక్స్ట్రా సామాన్లు పెట్టుకోవడానికి అప్పట్లో వాడేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో కేవలము ఎక్కడైతే మనకు సెల్ఫ్లు వస్తున్నాయో, సపోజ్ మనకు ఈ యొక్క వైశాల్యము దక్షిణం నుండి ఉత్తరానికి ఎప్పుడైతే గది వైశాల్యం బట్టి మనము ఈ సెల్ఫ్లు పెట్టుకోవాలి. దక్షిణం నుండి ఉత్తరానికి పొడవు ఉన్న గదులలో ఇక్కడ సపోజు ఇది ఇంత పొడవుగా ఉంది, అప్పుడు ఇక్కడ మనము సెల్ఫులు ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈ మిగతా భాగము మంచం వేసుకోవడానికి, తర్వాత మనం తిరుగాడే విధానానికి చతురస్రాకారము లేదంటే రెక్టాంగిల్గా అంటే మంచి స్థలం వచ్చేస్తుంది. ఇదే విధంగా కొంతమంది ఖచ్చితంగా పడమరనే ఉండాలి అని చెప్పేసి ఇక్కడ దక్షిణం నుండి ఇది ఉత్తరానికి కొలత ఎక్కువగా ఉన్న గది ఇక్కడ బలవంతంగా ఇక్కడ మామూలుగా విండో వస్తుంది. ఈ విండో తర్వాత ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఈ మంచం అనేది ఆగ్నేయ భాగానికి తేబడుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఇవి దీర్ఘవ్యాధులు కలిగించే అవకాశంగా అవుతుంది. అంటే ఒక గది వైశాల్యము దాని యొక్క పొడవు కొలతలు ఏ విధంగా ఉన్నాయో, ఎక్కడైతే పొడవు ఉందో దానిని కుదించుకొని ఈ సెల్ఫులు వేసుకున్నట్లయితే మిగతా భాగం మనకు పనికొచ్చే విధంగా వస్తుంది. కానీ కేవలము పడమర భాగంలోనే ఉండాలి. ఇంకొంతమంది ఏం చేస్తారు, ఇక్కడ కూడా ఈ తూర్పు భాగంలో కూడా కొంతమంది తీసుకోవడం వలన ఇది పూర్తిగా ఇరుకు అయ్యే విధంగా చేసుకొని కంప్లీట్గా ఈ వాయువ్య భాగంలో మంచం వేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఒక గదిలో ఉన్న బెడ్ని ప్లస్ ఆకారం చేసినట్లయితే ఆ మొత్తము భాగంలో కనీసము ఒక 20% ఈ ఉత్తర భాగాన్ని, ఒక 20% తూర్పు భాగాన్ని వేసుకొని ఈ మంచం వేసుకున్నట్లయితే, అంటే స్థూలంగా చెప్పాలంటే ఒక బెడ్రూమ్ సైజులో ఒక ఇది మనము మంచం వేసినట్లయితే ఈ పడమర ప్లస్ తూర్పు, ఈ పడమర తక్కువ ఖాళీ స్థలం ఉండే విధంగా తూర్పున కనీసం ఒక్క అంగుళం ఎక్స్ట్రా అయినా కూడా ఎక్స్ట్రా అయినట్టే, ఎక్కువగా ఉన్నట్టే ఇక్కడ వేసుకొని ఉన్నట్లయితే ఈ విధమైన తర్వాత అదేవిధంగా ఉత్తరంలో ఎక్కువ ఖాళీ స్థలము ఏ అంటే ఎక్కువ, తర్వాత దక్షిణము అంటించి కానీ లేదంటే ఇక్కడ తక్కువ పెట్టినట్లయితే ఈ యొక్క స్థితి మంచి ఫలితాలను ఇస్తుంది. మీరు చేసే ప్రయత్నం కానీ మీరు మీ యొక్క నిద్ర కూడా కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే సౌత్కి తలపెట్టి పడుకోవడం వలన విజాతి ధృవాలు ఆకర్షిస్తాయి అనేది మనము చిన్నప్పుడు చదువుకున్నాము. కాబట్టి మన నెత్తి తల పాయింట్ నార్త్ అవుతుంది. ఈ నార్త్ని సౌత్గా కలపడం వలన, అంటే ఈ విధంగా మనము పిల్లోస్ వేయడం వలన నార్త్కి సౌత్ కలపడం వలన అవి ఆకర్షించి మనకు ఆరోగ్యాన్ని అందిస్తాయి. బీపీ మన కంట్రోల్లో ఉంటుంది. అనేక రకాల వ్యాధులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మాయమయ్యేందుకు, ఆరోగ్యంగా జీవించేందుకు ఈ మంచము చేసే ఏర్పాటు వలన వస్తుంది. అంతేకాకుండా మనం ఇదివరకు చూపించినట్టు చాలామంది ఈ ఆగ్నేయ భాగంలోకి మంచాన్ని తెచ్చి వేయడం వలన అనేక దీర్ఘవ్యాధులు, తర్వాత వారు చేసే పనులలో అనేక ఆటంకాలను ఎదుర్కొంటున్నారు. మనము ఒక ఇంటికి వాస్తు మార్పుల కోసం వెళ్ళినప్పుడు ఇలాంటి ఏర్పాటు చూసి వారికి అప్పటికప్పుడే మనము ఈ మార్పును, ఇది డబ్బులతో ఖర్చు లేని పని. ఈ సామాన్లు మనం ఎక్కడ పడితే అక్కడ పెడుతుంటాం. కొంతమంది ఈశాన్య మూలలో చాలామంది బ్యాగులు పెడుతుంటారు, లేదంటే అక్కడ బట్టలు పెడుతుంటారు, లేదంటే ఏదైనా చీపుర్లు కానీ, లేదంటే ఇంకేదైనా కర్రలు కానీ పెడుతుంటారు. అప్పుడు ఆ భాగమంతా బరువు అవుతుంది. ఇది చిన్న విషయమే అని చెప్పేసి, ఇది చిన్న వస్తువే అని మనము అలాగే ఉండిపోకూడదు. అది ఎంతో కొంత మనకు నష్టమే కలిగిస్తుంది. కాబట్టి ఈశాన్య భాగంలో ఎలాంటి చిన్న బరువులు కూడా పెట్టకుండా జాగ్రత్త పడుతూ, అదేవిధంగా గదిలో కూడా ఆగ్నేయ భాగానికి లేదంటే ఇలా వాయువ్య భాగానికి మంచాలు వేయకుండా ఉన్నట్లయితే మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక్కడ ఈ సజ్జాలు అనేటివి దాదాపు 6 అడుగుల ఎత్తులో వేస్తారు. అంటే కిటికీ, జస్ట్ కిటికీ పైన లెంటల్ వస్తుంది. ఆ లెంటల్ పైన యాక్చువల్గా వేయాల్సి ఉంటుంది. కానీ ఆ లెంటల్ వేయకుండా కొంతమంది అక్కడే ఆ కిటికీకి అంటుకొని వేయడం వలన దీని కింద పెట్టే అల్మారీలు దాని కిందికి పోకుండా ఉన్నాయి. చాలా చోట్ల వీళ్ళు చేసే మేస్త్రీలు చేసే పనులలో ఈ మిస్టేక్ వలన ఆ యొక్క కిటికీ తర్వాత లెంటలు, ఆ లెంటల్ మీద ఒక ఇటుక, ఆ ఇటుక మీద సజ్జ పోయాలి. అప్పుడు మనం కింద ఈ సెల్ఫ్లకు కింద మనం ఒకవేళ అల్మారి పెట్టుకున్నట్లయితే, ఈ ఐరన్ సేఫ్ పెట్టుకున్నట్లయితే దాని కింద మనము నీళ్ళు పోకుండా ప్లాస్టిక్ పాదాలు కూడా పెడతాం. ఆ పాదాలు యొక్క సైజు ప్లస్ దాని యొక్క అల్మారి యొక్క కాళ్ళు అంటారు కదా, స్టాండ్, అది తర్వాత దాని యొక్క 6 అడుగుల ఎత్తు, ఇవన్నీ కలిసి దాని కిందికి రావాలి అంటే దీనిని మనం ముందుగానే ఆ అంచనా వేసుకొని పెట్టుకోవాలి. అంతేగాని మనము ఆ లెంటల్ పెట్టకుండా డైరెక్ట్గా సజ్జ పోసినట్లయితే దీనిని ఏం చేస్తున్నారు, తెచ్చి ఈ ముందు భాగంలో పెట్టుకుంటున్నారు. ఇది టెక్నికల్ పాయింట్స్ ఇవన్నీ కూడా మనం. కాబట్టి వాస్తు కొద్దిగా తెలిసిన వ్యక్తిని మనము మేస్త్రిగా పెట్టుకున్నట్లయితే మనకు అనేక రకాల, మనము కొన్ని ప్లాన్లు అన్నీ చూపించలేం. ప్లాను ఇచ్చిన తర్వాత దానిని అర్థం చేసుకొని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలనో, అది అక్కడ ఏ విధంగా ఏ వస్తువులు వస్తాయో అని ఇవన్నీ కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు ఆ మేస్త్రికి లేదంటే కాంట్రాక్టర్కి తెలిసి ఉన్నట్లయితే మీకు ఇలాంటి తప్పులు జరిగేందుకు ఆస్కారం ఉండదు. ఒక బెడ్రూమ్లో ఈ సజ్జలు వేసుకోవడానికి సామాన్లు, అధికంగా సామాన్లు ఉంటాయి వాళ్ళ ఇంట్లో, అవి ఎక్కడ పెట్టుకోవాలో తెలియక, అంటే స్టోర్ రూమ్ ఉండని రోజుల్లో ఇవి వచ్చాయి, ఇప్పుడు కూడా వేస్తున్నారు. అయితే ఇవి ఎల్ షేప్లో వేయడం వలన ఈ యొక్క ఫ్యాన్ గాలి అనేది కిందికి రాదు. ఫ్యాన్ గాలి ఆల్వేస్ అనేది ఇప్పుడు మనం ఇది ఫ్యాన్ అనుకోండి, ఇక్కడ ఈ యొక్క ఎయిర్ తిరుగుతున్నప్పుడు ఇలా క్రాస్గా వస్తుంది. అయితే మనము ఈ సజ్జాలు పెట్టడం వలన ఈ సజ్జాల మీదికి ఆ గాలి పోయి ఆ సజ్జాల మీద ఉన్న దుమ్మును రేపి అది కిందికి గాలి రావడం వలన మనకు శ్వాసకోశ ఇబ్బందులు వస్తున్నాయి. సో కాబట్టి వాస్తు అనేది సైన్స్, శాస్త్రీయము, ఇది అందరూ తూచా తప్పకుండా పాటించాలి. దీని ద్వారా ఎన్నో రకాల మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఒకవేళ మనం దాన్ని పాటించకపోయినట్లయితే మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ టెక్నికల్ పాయింట్స్ కూడా వాడాలి, మనము దానిని నిర్లక్ష్యం చేయొద్దు. కాబట్టి ఇక్కడ ఎల్ షేప్లో ఒక గదిలో ఎల్ షేప్లో మనం సజ్జాలు ఇవ్వకుండా ఉన్నట్లయితే కేవలము ఇప్పుడు మనము ఖచ్చితంగా ఏదో ఒక దక్షిణం కానీ పడమర కానీ మనం ఇస్తాం, సజ్జా ఇస్తాం. ఆ సజ్జా కింద సెల్ఫ్లు ఉంటాయి. ఒక్క సెల్ఫ్ అనేది ఎనఫ్, మిగతాది అవసరం లేదు. కాబట్టి మీకు దక్షిణంకు పెట్టుకొని ఒకవేళ ఈ కొలత దక్షిణము ఉత్తరము పొడవు ఉన్నట్లయితే దక్షిణ భాగంలో, లేదంటే తూర్పు పడమర కొలత ఎక్కువగా ఉన్నట్లయితే ఈ పడమర భాగంలో మీరు సెల్ఫ్లు పెట్టుకొని ఆ చివరి భాగం ఎట్లాగూ సజ్జా అవుతుంది కాబట్టి అది ఏర్పాటు చేసుకొని ఉన్నట్లయితే ఈ ఫ్యాన్ గాలి కరెక్ట్గా మీ మంచం మీదకి, తర్వాత మీ మీదకే వస్తుంది, తర్వాత ఈ అనవసర దుమ్ము ధూళి మీదికి పోదు అనేది మనం గుర్తించుకొని ఇది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక రెండు గదుల మధ్యన ఒకవేళ ఒక బాత్రూమ్ వచ్చింది, ఈ బాత్రూమ్ని ఇదొక బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది సపోజ్ ఇది టాయిలెట్ అనుకోండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ నుండి ఓపెనింగ్ పెట్టుకొని ఇక్కడ ఈ భాగాన్ని మీరు లో రూఫ్ వేసుకొని, లో రూఫ్ కూడా 7 అడుగుల పైన వేయాలని చెప్పేసి నేను చాలాసార్లు చాలామందికి చెప్పాను. కానీ మేస్త్రీలు చేసే పనుల వల్ల అది అంటే మనిషి లోపల స్నానం చేస్తున్నప్పుడు మనిషి మినిమంగా 6 ఉంటాడు. అతడు స్నానం చేసేటప్పుడు ఆ మగ్గు వాడుతున్నప్పుడు అదొక ఒక్క అడుగు ఉండాలి. తర్వాత కింద మనకు ఫ్లోరింగ్ 4 అంగుళాలు పైకి వస్తుంది. అంటే 6 + 1.4 అంటే 7.4 అంటే దాదాపు 7.6 అడుగుల మీదనే లో రూఫ్ ఉండాలి. ఇది చాలా విస్మరిస్తారు. అది కొన్ని చోట్లల్లో ఈ ఇబ్బందికర పరిస్థితులు, స్నానం చేయలేని పరిస్థితులు కూడా మనము వచ్చాయి. అవన్నీ మళ్ళీ పగలగొట్టుకొని మళ్ళీ చేసుకున్నారు ఇవన్నీ. సో కాబట్టి 7.6 పైన ఈ లో రూఫ్ వేసుకొని ఈ దీంట్లో సామాన్లు పెట్టుకోవచ్చు మీరు. అయితే ఈ మాస్టర్ బెడ్రూమ్ నుండి ముందు వైపు అంటే ఉత్తరం వైపు వేసినట్లయితే ఉత్తర భాగాన్ని మీరు ఆక్రమించేలాగా అవుతుంది. సో కాబట్టి ఇది మంచి ఫలితాలే ఇస్తుంది. అదే దీనికి వ్యతిరేకంగా ఒకవేళ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి ఈ దక్షిణ ప్రాంతానికి దక్షిణం వైపు ఒకవేళ ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇది దక్షిణ ప్రాంతాన్ని అతడు అధిగమించిండు అయ్యి ఇందులో పడుకున్న వ్యక్తులకి లేదంటే ఇందులోకి వెళ్ళి వస్తున్న వ్యక్తులకి అంటే మొత్తం ఇంటిలో ఉన్న వారందరూ కూడా అశుభ ఫలితాలు కలిగేందుకు ఆస్కారం ఉంది. ఇందులో అంటే ఎవరైతే మనం గదిని గదిని విభజించి ఎవరైతే పడుకుంటారో వారికి ఎక్కడ బాత్రూమ్ ఉంది, ఎక్కడ సజ్జాలు వస్తున్నాయి, ఎక్కడ లో రూఫ్ వస్తుంది, వాళ్ళు ఎక్కడ ఏ లో రూఫ్ని వాడుతున్నారు, ఇవన్నీ కూడా చూసుకొని ఆయా ఫలితాలు వారికి ఎక్కువ ఎక్కువ శాతం వస్తాయి. ఎవరైతే నిద్రిస్తారో అంటే నిద్రించడం ద్వారా వారు ఎక్కువ సమయాన్ని అందులో కేటాయిస్తారు కాబట్టి వారికి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ కిచెన్లో కూడా పూజ గది మనము ఏర్పాటు చేసుకుంటాం. కిచెన్కి ఉత్తర భాగంలో సామాన్యంగా 3 వరుసలు వచ్చినప్పుడు లేదంటే 2 వరుసలు వచ్చినప్పుడు కూడా మనము ఇక్కడ పూజ గది ఏర్పాటు చేసుకున్నప్పుడు ఈ పూజ గది మీద లో రూఫ్ వేయడం అంటే చాలామందికి భయం అవుతుంది. అంటే దేవుని మీద బరువు వేస్తున్నాం, దేవుడు కోపడతాడు అనే భ్రమలో ఉన్నారు. ఇక్కడ ఇది పూజ గది అనేది దేవుడి గురించి మీరు గుడి కట్టేయడం లేదు, ఇది మీకోసం, మన కోసం ఒక 5 నిమిషాలు ధ్యానం కోసం చేసుకునే ఒక ఏర్పాటు, ఒక రూమ్. దీని మీద బరువు వెయ్యొద్దు అంటున్నాం. సరే, ఇక్కడ మనము మెట్లు ఈ ఆగ్నేయం నుంచి మెట్లు కానీ లేదంటే ఈ వాయువు నుంచి మెట్లు కానీ ఎక్కి ఈ ప్రాంతం మీద అంటే ఈ పూజ గది మనం ఏర్పాటు చేసుకున్న దాని మీద నడుస్తున్నామా లేమా? ఆ నడవడం తప్పు కాదా? సో కాబట్టి ఇలాంటి మనము ఒక ఆలోచనలు అంటే మనకు ఎవరో చెప్పిన విషయాన్ని మనం ఏమాత్రం కూడా అది ఆలోచించకుండా, అది కరెక్టా కాదా అని తెలియకుండా తెలుసుకోకుండా మనము ఈ పూజ గది మీద లోరూఫ్ వేయొద్దు అనేది చాలా నానిపోయింది. ఇది పూజ గది మీద లో రూఫ్ వేసుకొని ఒకవేళ ఇక్కడ కిచెన్ నుంచి మీరు పూర్తిగా ఇక్కడ ఏమి చిన్న ఓపెనింగ్ కాకుండా పెద్ద ఓపెనింగ్ పెట్టినట్లయితే మీరు పెద్ద వస్తువులు, ఎప్పుడూ తీయని వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పెట్టేందుకు ఆస్కారం ఉంది. ఏ గది కూడా మనము కరెక్ట్గా అది వాస్తుకు అనుగుణంగా ఉన్నప్పుడు వాడుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో కాబట్టి ఇట్లా ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా మనము ఈ కిచెన్ నుంచి పూజ గది ఉత్తర భాగం కాబట్టి మనము అది ఉత్తర భాగాన్ని మనము ఆక్యుపై చేస్తున్నాము, వాడుకుంటున్నాం కాబట్టి ఇది మంచి పద్ధతి అవుతుంది అని చెప్పేసి అన్నాము. ఒకవేళ ఈ బెడ్రూమ్కి, మాస్టర్ బెడ్రూమ్కి కిచెన్కి మధ్యన ఉన్న బాత్రూము పూర్తిగా ఉండదు. ఎంతైతే ఈ దక్షిణ ఉత్తర పొడవులో సగభాగమే ఉంటుంది. ఎందుకంటే దీంట్లోకి వే ఉంటుంది, దీంట్లోకి వే ఉంటుంది. ఈ వే ఉన్నప్పుడు ఈ ముక్క, ఈ చిన్న బాత్రూమ్ అనేది సగభాగమే ఉన్నప్పుడు ఇక్కడ లో రూఫ్ పెట్టుకొని ఈ పడమర వైపు వాడినట్టయితే ఇది నైరుతి వాడినట్టయి ఇందులో ఉన్న వాళ్ళకి ప్రమాదాలు కలుగజేస్తుంది. కింద భూమి మీద ఫ్లోరింగ్ మీద నడకల ద్వారానే మనకు అశుభ ఫలితాలు శుభ ఫలితాలు ఎలాగ అయితే వస్తుంటాయో, ఈ పైన కూడా మనము చేతులు పెట్టి మనము ఈ వాడుతున్నప్పుడు కూడా ఆ భాగం ఒకవేళ నైరుతి భాగం పెరిగినట్లయితే, దక్షిణ నైరుతి పెరిగినప్పుడు మహిళలకు, పడమర నైరుతి పెరిగితే పురుషులకి ఇవన్నీ కూడా అశుభ ఫలితాలు వచ్చేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి ఈ లో రూఫ్లు వాడేటప్పుడు, లో రూఫ్లు కట్టేటప్పుడు దీనిని కరెక్ట్గా వాస్తు ప్రకారం కట్టినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి, మనకు అనవసర తలనొప్పు రావు. ఇది తర్వాత ఇక్కడ కొంతమంది ఈ మెట్ల తర్వాత కూడా మెట్ల కింద భాగాన్ని చాలామంది ఈ దక్షిణ భాగాన్ని తర్వాత తూర్పు భాగాన్ని బ్లాక్ చేసేసి దాని కింద మరొక రూఫ్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ కూడా మొత్తం దాన్ని పెడుతున్నారు. దానివల్ల ఆగ్నేయ భాగము పూర్తిగా బ్లాక్ అయిపోయి మనకు అనేక సమస్యల్ని కలుగజేస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఈ బెడ్రూమ్కి వైశాల్యం బట్టి, అంటే ఆ కొలత బట్టి ఎక్కడైతే మనము సెల్ఫులు పెట్టుకోవాలనో, ఎక్కడైతే మనకు ఆ రూము విశాలంగా మనకు వస్తుందో, అది అవసరానికి అనుగుణంగా వస్తుందో ఆ విధంగా సెల్ఫులు ఏర్పాటు చేసుకొని ఉన్నట్లయితే మీకు మంచి ఫలితాలు దీని ద్వారా వస్తాయి. ఇదే విధంగా ఇక్కడ ఈ పూజ గదికి ఎదురుగా ఒకవేళ మీరు ఇక్కడ ఒక బాత్రూమ్ వచ్చింది, పూజ గది ఎదురుగా బాత్రూమ్ వచ్చినా తప్పు కాదు. పూజ గది ఎంత మనకు అవసరమో ఒక ఇంటికి ఈ బాత్రూమ్ కూడా అంతే అవసరం అని గ్రహించాలి. అంతేగాని మనము ఈ ఇతరత్ర అది అర్థం పర్థం లేని విషయాలు మన మైండ్లో పెట్టుకొని చేయడం వలన ఈ ఇంటిని కూడా వాళ్ళు పాడు చేసుకుంటున్నారు. అంటే ఈ కిచెన్ని ఈ బాత్రూమ్కి ఎదురుగా రావదని చెప్పేసి కిందికి చేస్తే కిచెన్ చిన్నగా అవుతుంది, లేదంటే ఈ బాత్రూమ్ని పైకి జరిపితే కిచెన్ అవసరానికి మించి పెరిగి అప్పుడు మనకు హాల్ చిన్నగా అవుతుంది. సో కాబట్టి ఈ మనం ఎప్పుడైనా కూడా ఒక వాస్తుని అనుసరిస్తున్నప్పుడు అది లాజిక్కి అందిందా, దానికి ఒక ఆన్సర్ ఉన్నదా, తర్వాత మనం చేసే పని కరెక్టేనా, ఎవరైనా చెప్పింది అది నిజమేనా అని ఒక్క నిమిషం ఆలోచించాలి. పూజ గది తర్వాత ఈ యొక్క బాత్రూమ్ అనేది ఎదురుగెదురు వచ్చినా కూడా తప్పు కాదు. కాబట్టి ఇక్కడ మీరు ఈ రెండు బెడ్రూమ్ల మధ్యన ఉన్న ఈ బాత్రూమ్ మీద ఇక్కడ తూర్పు వైపు నుంచి ఓపెనింగ్ పెట్టుకొని మీరు సామాన్లు వేసుకొని ఇక్కడ లో రూఫ్ పెట్టుకొని ఇక్కడ సామాన్లు వేసినట్లయితే మీకు ఈ పడమర బరువు అయ్యి పడమర ఒక స్టోర్ రూమ్ లాగా అయ్యి, మన పడమర దక్షిణము స్టోర్ రూమ్ లాగా ఇస్తాం ఎప్పుడు కూడా. సో కాబట్టి ఇది పడమర స్టోర్ రూమ్ అవుతుంది, అయ్యి మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది, ఎలాంటి తప్పు జరగదు. అదేవిధంగా ఈ కిచెన్ నుంచి మనం ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు ఈ నైరుతి పెరగకుండా ఇందులో నుంచి మనం ఓపెనింగ్ పెట్టకుండా ఇక్కడ క్లోజ్ చేసేసి ఈ హాల్లోకి, అంటే మీరు ఇక్కడ ఉత్తరముఖంగా పెట్టినట్లయితే అప్పుడు దక్షిణ భాగంలో మీరు ఈ పెట్టే సామాన్లన్నీ కూడా దక్షిణ భాగంలో పెట్టినట్లయి దక్షిణ భాగం స్టోర్ అయ్యి మీకు మంచి ఫలితాలు ఈ ఇల్లు ఇస్తుంది. కాబట్టి ఒక ఇల్లు కడుతున్నప్పుడు ప్లానర్ది చాలా కీలకమైన బాధ్యత ఉంటుంది. ఇన్ని విషయాలు ఇది చూస్తే చాలా చిన్న విషయాలుగానే మనకు అనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ముందు కూడా ఈ విషయాలు అవసరమా అనిపించింది. చిన్న విషయాలు ఇవి, చాలా చాలా చిన్న విషయాలు, ఇంకా ఎన్నో విషయాలు, ఇంకా ఎన్నో లోతైన మన పాయింట్స్ ఉండగా ఈ సజ్జాల గురించి చెప్పడమా అని చెప్పేసి అనుకున్నప్పుడు ఈ చర్యల వలన అక్కడక్కడ ఎన్నో ఇండ్లు కూడా ఈ సమస్యల పాలైపోయి మళ్ళన్నీ పగలగొట్టుకొని ఒక్క ఇల్లు కట్టిన తర్వాత పగలగొట్టడం అంటే మీరు మిస్టేక్ చేసినట్లు, మీరే. ఎందుకంటే ప్లానర్లు 1,00,000 మంది ఉన్నారు, అందులో ఎవరిని ఎంచుకోవాలనేది మీ మీద డిపెండ్ అయి ఉంది. మాకు మార్కెట్లో ఎన్నో రకాల వస్తువులు ఉన్నాయి, ఎంచుకోవడానికి మీ మీ దగ్గరనే చాయిస్ ఉంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు మీరు మళ్ళీ ఏమైనా మార్పులు చేయగలరా? ఇది చిన్న విషయమే, దీంట్లో డోర్ తీసేది లేదు, విండో తీసేది లేదు. ఈ ఓపెనింగ్స్ని క్లోజ్ చేయడము, మళ్ళా ఎక్కడనో దాన్ని మళ్ళా దాన్ని ఓపెన్ చేయడము, ఈ లో రూఫ్ ఉంటే మళ్ళీ ఒకవేళ మనము ఐరన్ సేపు పట్టకపోతే దాన్ని మనము ఆ సజ్జాన్ని మనం పైకి లేపగలమా? అది అయ్యే పనేనా? కాబట్టి ఈ చిన్న విషయాలు కూడా మన జీవితాన్ని అతలాకుతలం చేస్తాయి. కాబట్టి ఇవన్నీ పాయింట్లని ప్లానర్తో చర్చించి ప్లానర్కి వాస్తు జ్ఞానం ఉందా లేదా అని ఫస్ట్ ఒక్క నిమిషం అడగండి, తప్పేం కాదు, అడగండి. అడిగి ఒకవేళ ఆయన కరెక్ట్గా ప్లాను నేను తప్పు లేకుండా ఇస్తానంటే ఆ ముక్క ఈ ప్లాన్ కింద రాయమని చెప్పండి, తేలిపోతుంది ఏదో ఒక విషయం, రాయమని చెప్పండి. రాసిందే మీరు యాక్సెప్ట్ చేయండి. చిన్న ఇల్లు కట్టండి, పెద్ద ఇల్లు కట్టాల్సిన అవసరమే లేదు. శుభ ఫలితాలు చిన్న ఇంటికి కూడా వస్తాయి. ఒక చక్కటి ఇల్లు కట్టి మీరు మంచి జీవితం పొందుతారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.